కడప జిల్లా రాజకీయాల్లో ఆసక్తికర పరిణామం కనిపించింది. ప్రొద్దుటూరులో TDP లో చేరిన ముగ్గురు కౌన్సిలర్లు తిరిగి వైఎస్ఆర్సీపీలో చేరారు. ఇటీవల ప్రొద్దుటూరు మున్సిపాలిటీలోని కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీని వీడి TDP లో చేరారు. వీరిలో ముగ్గురు కౌన్సిలర్లు తిరిగి సొంత పార్టీ వైఎస్ఆర్సీపీలో చేరారు. మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సమక్షంలో రాగుల శాంతి, రావుల కొల్లు అరుణ, చింపిరి అనిల్ కుమార్లు వైఎస్ఆర్సీపీలో చేరారు. వైఎస్ఆర్సీపీ నుంచి TDP లోకి వెళ్లిన వారు అక్కడ గౌరవం ఉండదని తెలుసుకున్నారన్నారు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. ఈ ముగ్గురు కౌన్సిలర్లు TDP లో చేరిన సమయంలో వారి అభిప్రాయాన్ని గౌరవించాలన్నారు రాచమల్లు. వైఎస్ఆర్సీపీ నుంచి వెళ్లిపోయిన వాళ్ళు తిరిగి మళ్లీ ఎప్పుడు పార్టీలోకి వచ్చినా సంతోషంగా ఆహ్వానిస్తానన్నారు. ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో మొత్తం 41 వార్డులు ఉన్నాయి. వీటిలో 40 స్థానాలను వైఎస్ఆర్సీపీ గెలుచుకుంది. ఒక్క స్థానంలో TDP విజయం సాధించింది. అయితే TDP నుంచి గెలిచిన ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీలో చేరడంతో అక్కడ TDP కి బలం లేకుండా పోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి వైఎస్ఆర్సీపీ నుంచి 18 మంది కౌన్సిలర్లను TDP లో చేర్చుకున్నారు. మరో ముగ్గురు కౌన్సిలర్లు TDP లో చేరితే చైర్మన్ పదవి దక్కించుకోవచ్చని భావించారు. ఈ క్రమంలో మాజీ MLA Rachamallu Sivaprasad Reddy municipality chairman పీఠం పోకుండా జాగ్రత్తగా పడ్డారు. వైఎస్ఆర్సీపీని వీడి TDP లో చేరిన కౌన్సిలర్లను మళ్లీ పార్టీలోకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేశారు రాచమల్లు. TDP లో చేరిన కౌన్సిలర్లతో మాట్లాడి మళ్లీ పార్టీలోకి వచ్చేలా చేశారు. 8, 39, 40 వార్డుల కౌన్సిలర్లు శాంతి, అనిల్, అరుణలు TDP ని వీడి వైఎస్ఆర్సీపీలో చేరారు. దీంతో ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో 18కి చేరిన TDP బలం 15కు పడిపోయింది. వైఎస్ఆర్సీపీ బలం 23 నుంచి 25కు చేరింది. ప్రొద్దుటూరు మున్సిపల్ చైర్మన్ పదవి వైఎస్ఆర్సీపీ ఖాతాలోనే ఉంది. అయితే అధికార పార్టీ TDP లో చేరిన ముగ్గురు కౌన్సిలర్లు మళ్లీ వైఎస్ఆర్సీపీలో చేరడం ఆసక్తికరంగా మారింది.